తిరుమల పద్య త్రిశతి రచనా పఠన ఉప్పలూరు లక్ష్మీనారాయణ. అందరూ వినండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆ వెంకటేశ్వర స్వామి యొక్క కృప కటాక్ష వీక్షణాలకు పాత్రలు కండి. ఇప్పుడు మనం ఒక నాలుగు పద్యాలు చేద్దాం. పరుగులు పెట్టి దేహమది పట్టును దప్పిన గట్టి పట్టుతో ఉరకలు వేయు మానసము ఊర్ధ్వము నిల్పియు నీదు భక్తితో భరమది ఎంతయైనమది బాధదు తల్పక అంతరంపునన్ తిరుమల జేరు భక్తులను తీరము జేర్పుము వెంకటేశ్వర. వెంకటేశ్వర, పరుగులు పెట్టు దేహములు గట్టి పట్టుతో భద్రత గూర్చి ఉరకలు వేయు మనసులో నీ భక్తి నిలిపి ఎంత కష్టమైనను నీ భక్తులను తిరుమలకు చేర్చి ధన్యత కూర్చుమయ్యా. నిలకడ సత్యవాక్కులవి నీరజనాథుని నిత్య పూజలన్ కలయతి శ్రీనివాసుని కాంచన రూపము నిండు దర్శనల్ జల జల భక్తి ధారలవి జారుచు పారుచు వెంకటాద్రిపై సలలిత సత్యవాక్కు ముఖ సంపద నింపుము వెంకటేశ్వర. వెంకటేశ్వర, నిలకడగా నీదు పూజలను గూర్చి నీ నిజమైన నిండు రూపము దర్శనమొసంగి భక్తి ధారల ప్రవాహము జలజల పారుతో సలలితమైన సత్యవాక్కులు మాకు ముఖ సంపదలుగా నింపుమయ్యా. ఎంతని చెప్పనేర్వనకు ఎన్నగ వెంకటనాథు చింతనల్ ఇంతని ఇంతి ఏననియు ఏమని చెప్పకు ఎన్ని చెప్పిన్ వింతలు విడ్డురంపులకు వేద విశాలుని దివ్య చింతలున్ అంతములేని ఆశ అడియాసలు కూల్చుము వెంకటేశ్వరా. వెంకటేశ్వర, నీదగు దివ్య చింతనలు ఎంతని చెప్పగలమయ్యా? ఎంత అంత అని చెప్పుటకు వీలు కాదు కదా. వేదవేద్యును దివ్య విశేషములు వింతలు విడ్డూరములు అంతము లేని జీవిత అడియాసలు మాకు కూల్చి మరి వారికి జీవిత పరమార్థము కూర్చుమయ్యా వెంకటేశ్వర. ఆలయ ముఖ్య మంటపము అద్భుత ప్రాంగణ చిద్విలాసముల్ పాలన శంఖ పద్మ తిరుభాగ్యపు సంపద రక్ష పాలనన్ ఆలయం కృష్ణరాయతన ఆండ్రులు గూడియు మండపంబు ధీశాలిగ కుల్వుదీరరణ సాహితి వీరుడు.